హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి summer special recipe muskmelon juice అంటే kharbuja sharabathని చూపించబోతున్నాను. ఈ డ్రింక్ చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఈ జ్యూస్ బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుంది, అలాగే నీరసాన్ని కూడా వెంటనే తగ్గిస్తుంది. ఈ sharbathని ఒకసారి ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ ఫోర్ డేస్ వరకు సర్వ్ చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న పార్టీస్కైనా గెట్ టుగెదర్కైనా చాలా తక్కువ టైంలో ఒక రోజు ముందే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎంతో సింపుల్గా చేసే kharbuja sharabathని చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో పావు కప్పు సన్నటి సగ్గుబియ్యంని వేసుకోవాలి. ఇందులో నీళ్లు పోసి రెండు సార్లు కడిగి మళ్ళీ ఒక కప్పు నీళ్లు పోసి గంట పాటు నానపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని ఇందులో ఒక స్పూన్ సబ్జా గింజలు వేసుకొని అరకప్పు దాకా వాటర్ని పోసుకొని ఒకసారి స్పూన్తో కలిపి గంట పాటు నానపెట్టుకోవాలి. అలాగే మరొక బౌల్ తీసుకొని ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. ఇందులో పావు కప్పు నీళ్లు పోసి ఉండలే లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని ఇందులో రెండు కప్పులు వాటర్ని పోసుకోవాలి. ఈ వాటర్ బాగా మరగనివ్వాలి, అంటే ఇలా బబుల్స్ వచ్చేంత వరకు అన్నమాట. ఇప్పుడు ఇందులో గంట ముందు నానపెట్టుకున్న సగ్గుబియ్యం వాటర్తో సహా వేసుకోవాలి. సగ్గుబియ్యంని సమ్మర్లో తీసుకోవడం వల్ల బాడీకి బాగా చలువ చేస్తుంది. ఈ సగ్గుబియ్యం చాలా మంచిది. ఈ సగ్గుబియ్యం ఉడికేంత వరకు లోటు మీడియం ఫ్లేమ్లో గరిటెతో తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా సగ్గుబియ్యం ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు కప్పులు చిక్కటి పాలను పోసుకోవాలి. పాలు పొంగొచ్చేంత వరకు మీగడ కట్టకుండా గరిటెతో తిప్పుకుంటూ బాయిల్ చేసుకోవాలి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపి ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని కూడా వేసుకోవాలి. వెంటనే కలపాలి, లేదంటే ఉండలు కడుతుంది. కలుపుకుంటూ ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారేంత వరకు మీగడ కట్టకుండా మధ్య మధ్యలో గరిటెతో తిప్పుకుంటూ చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు ఖర్బూజాని తీసుకొని కట్ చేసుకుందాం. ఇక్కడ నేను పెద్ద ఖర్బూజాని తీసుకుంటున్నాను కాబట్టి హాఫ్ ఖర్బూజాని తీసుకుంటున్నాను. అదే మీరు మీడియం సైజ్ ఖర్బూజాని తీసుకుంటే ఫుల్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఖర్బూజాని మధ్యలోకి కట్ చేసి మధ్యలో ఉన్న గింజల్ని తీసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్బూజాలు పల్పుని తీసుకొని మరో బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఈ ఖర్బూజా పల్పుని వేసుకోవాలి. ఈ పల్పులో నుంచి రెండు స్పూన్లు దాకా పల్పుని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ రెండు స్పూన్లు పల్పుని తీసుకున్నాం కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న kharbuja జ్యూస్, ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యంని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న kharbuja ముక్కలు, అలాగే గంట ముందు నానపెట్టుకున్న సబ్జా గింజలు, ఫైనల్గా సన్నగా తరిగి పెట్టుకున్న పిస్తా, బాదం అలాగే కాజు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా రుచిగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. నీరసం తగ్గి చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. సమ్మర్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.